హలో అండి అందరికీ, welcome back to our channel It's Me Riya. నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకునే విషయం వచ్చేసి ఉమ్మనీరు తగ్గినప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అసలు ఉమ్మనీరు ఎందుకు తగ్గుతుంది, తగ్గినప్పుడు మనకి డాక్టర్ ఎలాంటి సజెషన్స్ ఇస్తాడు, అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. నా మొదటి ప్రెగ్నెన్సీలో నాకు 8వ నెలలో ఉమ్మనీరు అయితే తగ్గిందండి. అసలు ఎందుకు తగ్గింది ఏంటి అని కారణాలు కూడా మీకు చెప్తాను. మనకు నెలలు నిండే కొద్దీ ఉమ్మనీరు అనేది చాలా అవసరము, బేబీకి కూడా చాలా అవసరము. ఉమ్మనీరు అనేది ఎంత మంచిగా ఉంటే బేబీ అంత హెల్తీగా ఉంటుంది. సో ఉమ్మనీరు అనేది తగ్గితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కూడా మీరు చూసేయచ్చు వీడియోలో. అయితే ఉమ్మనీరు తగ్గడానికి గల కారణాలు ఏంటంటే, మనం నెలలు నిండే కొద్దీ మన బాడీలో ఉప్పు పదార్థాలు, స్వీట్స్ అలాంటివి తినడం వల్ల మనం తీసుకున్న వాటర్ అనేది కూడా ఆ ఫుడ్కే సరిపోతుంది. మన బాడీలో డిహైడ్రేషన్ అనేది ఎక్కువ అవుతుంది. అలా మనకి బాడీ డిహైడ్రేషన్ అయినప్పుడు వాటర్ కంటెంట్ సరిపోక ఉమ్మనీరు అనేది తగ్గుతుంది. సో అలాంటి అప్పుడు సాల్టీ ఫుడ్స్ అలాగే స్వీట్స్ అలాంటివి అవాయిడ్ చేసి వాటర్ ఎక్కువ తాగాలి. అలాగే ఫ్రూట్ జ్యూసెస్, ఇంకా కోకోనట్ వాటర్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవాలి. ఇలా చేస్తే మనకి బాడీలో డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది, ఉమ్మనీరు అనేది మంచిగా ఒక లెవెల్లో ఉంటుందన్నమాట. అయితే మనకి ఉమ్మనీరు తగ్గినప్పుడు L-Arginine అనే ఒక పదార్థం ఉంటుంది. అలాంటి పదార్థం ఉన్న ఆహార పదార్థాన్ని మనకి డాక్టర్ అయితే సజెస్ట్ చేస్తారు. ఇంకా మించి అయితే L-Arginine అనేది సాచెట్స్ ఉంటాయి, అవి మనకి వాటర్లో కలుపుకొని మార్నింగ్ తాగాలి. అలా లేకుండా ఇంకా soybeans, chick peas, peanut butters ఇట్లాంటి అంటే L-Arginine అనే ఆహార పదార్థాలని తీసుకోవాలి. వాటర్ ఎక్కువ తాగాలి, కోకోనట్ వాటర్ తాగాలి, ఇంకా ఫ్రూట్ జ్యూసెస్ తాగాలి. చెప్పాను కదా, సాల్టీ ఫుడ్స్, స్వీట్స్ అవాయిడ్ చేయాలి. ఇట్లాంటివి చేస్తే మనకి ఉమ్మనీరు అనేది తగ్గకుండా చాలా బాగుంటుంది. ఇంకా ఏంటంటే డాక్టర్ మనకి ఇంకా సజెస్ట్ చేసేది ఏంటంటే, ఇలా కూడా మనకి రికవరీ అవ్వకపోతే ఉమ్మనీరు బాటిల్స్ అనేది పెడుతూ ఉంటారు, చాలామందికి తెలుసు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరన్నీ ఇలాంటి జాగ్రత్తలు ముందే తీసుకుంటారని అనుకుంటున్నాను. సో మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. It's Me Riya.